హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక యాప్ గురించి చెప్పాలనుకుంటున్నాను. అదే Zed pay app. ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే నుంచి మనం రీఛార్జ్ చేసినప్పుడు 3 రూపాయలు, 2 రూపాయలు అట్లా కట్ అయిపోతాయి ఫ్రెండ్స్. అదే జెడ్పే నుంచి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే మీకే cash back, return cash back వస్తుంది ఫ్రెండ్స్. ఎలా అంటే చూడండి, ఇక 249 తోటి రీఛార్జ్ చేసిన ఫ్రెండ్స్, జెడ్పే 18 రూపాయల 43 పైసలు వచ్చినాయి ఫ్రెండ్స్. మళ్ళీ 249 తోటి రీఛార్జ్ చేశాను, 18 రూపాయల 43 పైసలు వచ్చినాయి. మళ్ళీ 249 తోటి ఎయిర్టెల్ రీఛార్జ్ చేస్తే 18 రూపాయల 43 పైసలు వచ్చినాయి ఫ్రెండ్స్. మళ్ళీ 379 తోటి, ఇక్కడ డేట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, సెప్టెంబర్ 21, 2024, 10 గంటల 6 నిమిషాల 44 సెకండ్లకని. 379 తోటి చేస్తే 20 రూపాయల 53 పైసలు క్యాష్ బ్యాక్ వస్తుంది ఫ్రెండ్స్. అలాగే 199 తోటి రీఛార్జ్ చేస్తే 14 రూపాయల 93 పైసలు వస్తాయి ఫ్రెండ్స్. ఇలా 19 రూపాయలు డాటా రీఛార్జ్ చేసినా 1 రూపాయి 33 పైసలు వస్తాయి ఫ్రెండ్స్. ఇట్లా రీఛార్జ్లు చేయడం ద్వారా మనం మనీని సంపాదించుకోవచ్చు. ఇంకా ఇందులో నేను రెఫరల్ ఇచ్చి కూడా డబ్బులు సంపాదించాను ఫ్రెండ్స్. ఎంత అంటే 15,035 రూపాయలు సంపాదించాను ఫ్రెండ్స్, ఇతరులకు రెఫరల్ చేయడం ద్వారా. అంటే మనము 599 తోటి లేదా 1199 తోటి యాక్టివేట్ కావాలి ఫ్రెండ్స్. ఇక్కడ జెడ్పే అని 3 గీతలు ఉన్నది కదా ఫ్రెండ్స్, ఆ గీతల మీద క్లిక్ చేయండి. ID card, prime membership 599 అయితే 5 ప్రైమ్ అని పడుతుంది ఫ్రెండ్స్. అదే 1199 తోటి తీసుకుంటే సూపర్ ప్రైమ్ అని పడుతుంది ఫ్రెండ్స్. ఇది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళండి. వెళ్ళి capital Z AD small, capital Z AD small కొట్టి స్పేస్ ఇచ్చి PAYPay అని కొడితే జెడ్పే రీఛార్జ్ బిల్స్ అని వచ్చేస్తుంది ఫ్రెండ్స్. దాన్ని మీరు ఇన్స్టాల్ చేసిన తర్వాత don't have an account అని కింద ఉన్నది కదా ఫ్రెండ్స్, దాని పక్కన రిజిస్టర్ now అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి.
ఎంటర్ ఐడి ఇచ్చేయండి, ఎంటర్ ఫుల్ నేమ్ ఇచ్చేయండి, ఎంటర్ మొబైల్ నెంబర్ ఇచ్చేయండి, enter 6 digit password, strong password ఇచ్చుకోండి. మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోండి. ఆ 6 డిజిట్ పాస్వర్డ్ అన్న కాడ ఒకటి ఇంగ్లీష్ అక్షరం క్యాపిటల్ లెటరు, తర్వాత స్మాల్ లెటర్లు, @1 2 అలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎంటర్ టీపిన్ అన్న కాడ ఫోన్పేకు గూగుల్ పేకు పెట్టిన కాడ పెట్టినట్టు మనము టీపిన్ను ఇక్కడ ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. ఎంటర్ స్పాన్సర్ డీటెయిల్స్ అన్న కాడ నా ఐడి కొట్టాలి ఫ్రెండ్స్. ZP 436686 కొట్టగానే మాతంగి రవీందర్ వచ్చేది ఫ్రెండ్స్. అగ్రి కాడ డబ్బులో టిక్ గుర్తు పెట్టేసి రిజిస్టర్ now మీద నొక్కేస్తే మీరు ఫ్రీగా రిజిస్ట్రేషన్ అయిపోతారు ఫ్రెండ్స్. ఆ తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి ఇప్పుడు మీ మొబైల్ నెంబర్ కొట్టాలి ఫ్రెండ్స్. నా మొబైల్ నెంబర్ కొడుతున్నా, మీ మొబైల్ నెంబర్ కొట్టండి. అలాగే మీ పాస్వర్డ్ కొట్టండి. మీరు 6 డిజిట్ పాస్వర్డ్ పెట్టుకున్నారు కదా, ఆ 6 డిజిట్ పాస్వర్డ్ ఇచ్చి మేము మీ జీమెయిల్ ఏదైతే ఇచ్చారో ఆ జీమెయిల్ ఐడి ఇవ్వగానే ఇలా యాప్ ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. యాప్ ఓపెన్ కాగానే మీకు బోనస్ వ్యాలెట్లోకి 599 వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ డబ్బులు యూజ్ చేయడానికి వీల్లేదు. ఎట్లా అంటే మీరు రీఛార్జ్ చేసిన ప్రతిసారి అది 1 1 రూపీ కట్ అయ్యి కమిషన్ వ్యాలెట్లోకి వస్తాయి ఫ్రెండ్స్. ఇందులో 500 కాగానే my business మీద క్లిక్ చేసి పైకి వచ్చేసి విత్డ్రాల్ మీద నొక్కేసి ఇక్కడ కమిషన్ వ్యాలెట్లో 500 ఉంటే బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చేసి బ్యాంక్ ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మరి 500 ఎలా వస్తాయి అని అంటే మీరు ఎప్పుడైతే టీముని చేసుకుంటారో మీరు 599 తోటి ఎలా యాక్టివేట్ కావాలో చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ యాడ్ ఫండ్ ఉన్నదిగా ఫ్రెండ్స్, యాడ్ ఫండ్ మీద క్లిక్ చేయాలి, 599 ఎంటర్ చేయాలి, పే కాడ కొట్టేసేయాలి, అగ్రి కార్డ్ టిక్ పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి ఒక పేజ్ ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. దాంట్లో స్కాన్ QR code అని ఉంటుంది, 5 మినిట్స్ ఉంటుంది ఫ్రెండ్స్. దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని మీ ఫోన్పేకు గూగుల్ పేకి వెళ్తే ఆ ఫోన్పేలో దాన్ని ఎంటర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫోన్పేలో ఎంటర్ చేసిన తర్వాత అవి ఫండ్ వ్యాలెట్లకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఫండ్ వ్యాలెట్లకు వచ్చేసినప్పుడు మళ్ళీ ఈడ కింద హోమ్ my business అని లాస్ట్లో ఉన్నది కదా, my business మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి పైకి వచ్చిన తర్వాత యాక్టివేషన్ అండ్ అప్డేషన్ ఉన్నది కదా ఫ్రెండ్స్, దాని మీద క్లిక్ చేయాలి. ఈడ మీ మొబైల్ నెంబర్ ఇచ్చేయాలి. తర్వాత యాక్టివేషన్ ప్యాకేజ్ 599 అయితే 599, 1199 అయితే 1199. ID activation payment fund wallet కాబట్టి ఫండ్ వ్యాలెట్ మీద క్లిక్ చేసి కంటిన్యూ నొక్కేస్తే మీ ఐడి యాక్టివేట్ అవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు మీ ఐడి యాక్టివేట్ అయిందా కాలేదా తెలుసుకోవడానికి మళ్ళీ బ్యాక్ వచ్చి ఈడ జెడ్ పే అని మూడు గీతల మీద క్లిక్ చేసినప్పుడు, ఐడి కార్డు మీద క్లిక్ చేసినప్పుడు ఈడ స్టేటస్ ప్రైమ్ అని పడుతుంది ఫ్రెండ్స్, లేకపోతే సూపర్ ప్రైమ్ అని పడుతుంది ఫ్రెండ్స్. మీరు యాక్టివేట్ అయిన తర్వాత మీ ఫ్రెండ్స్కు ఈడ షేరు రూపీ వచ్చిపోతుంది కదా ఫ్రెండ్స్, పైన ఆ షేర్ మీద క్లిక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి ఎవరికైతే రెఫరల్ చేస్తారో మీరు 599 తోటి అయితే వాళ్ళు 599 తోటి యాక్టివేట్ అయితే మీకు 200 ఇమీడియట్గా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మీరు 1199 తోటి యాక్టివేట్ అయ్యి ఇతరులకు మీ లింక్ తోటి ఇతరులు కూడా 1199 తోటి సేమ్ యాక్టివేట్ అయితే మీకు 500 కమిషన్ వ్యాలెట్లోకి విత్ ఇన్ సెకండ్లో ఈ మ్యాజిక్ మనీ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మీ కింద 20 లెవెల్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులో 20 లెవెల్లలో ఎక్కడ రీఛార్జీలు అయినా డిటిహెచ్ఎల్ రీఛార్జీలు చేసుకున్నా ఇట్లా 20 లెవెల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరు చేసుకున్నా ఎక్కడ వర్క్ జరిగినా మీరు మనీ సంపాదించుకుంటారు ఫ్రెండ్స్. నాది టోటల్ పేటీఎం 1599 అయింది ఫ్రెండ్స్. నేను ఖాళీ 12 మందిని జాయిన్ చేశా ఫ్రెండ్స్. వాళ్ళు వెళ్ళి 1599 మందికి చెప్పగా నేను సంపాదించిన మనీ ఎంత అంటే టోటల్ మనీ 15,035 రూపాయలు ఎర్న్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ జెడ్పే యాప్. ఇంకా చాలా ఇంపార్టెంట్ అయిన విషయాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends.